ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో కోల్కతా జట్టు చాలా నిలకడగా రాణిస్తుంది. అటు బౌలర్స్ కానీ ఇటు బ్యాట్స్మెన్స్ కానీ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. ఇక ఒక జట్టులో ఒక ఆటగాడు విఫలమైనా ఇంకొక ఆటగాడు పుంజుకుని జట్టును విజయ తీరాలకు చేరుస్తున్నాడు. ఇక కోల్కతా జట్టును వెనక నుంచి ఎప్పుడు కూడా సపోర్ట్ చేసే వాళ్ళలో మొదటగా షారూఖ్ ఖాన్, రెండోది గౌతమ్ గంభీర్ అని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరూ ప్రోత్సాహంతో జట్టు కోల్కతా జట్టు ఇప్పుడు ఫైనల్కి కూడా చేరుకుంది. అయితే నిన్న డ్రెస్సింగ్ రూమ్లో చాలా గ్రాండ్ గ్యాలా గ్రాండ్ గ్యాలా సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఇక షారూఖ్ ఖాన్తో పాటుగా షారూఖ్ ఖాన్ ఫ్యామిలీ, అలాగే అనన్య పాండేతో పాటుగా సుహానా ఖాన్ కూడా నిన్న డ్రెస్సింగ్ రూమ్ సెలబ్రేషన్స్లో భాగంగా మారారు. అయితే అందరూ కలిసి హ్యాపీగా డ్యాన్స్లు పాటలతో అదరగొట్టేశారు. ఇక సురేష్ రైనాతో పాటుగా అక్కడున్న కామెంటేటర్స్ ఆకాష్ చోప్రా అందరూ కూడా షారూఖ్ ఖాన్కి పర్సనల్గా కంగ్రాచులేట్ చేసి చెప్పారు. ఇక ఆటగాళ్ళైతే సుహానా ఖాన్కి కూడా కేక్ పూసేసి గౌతమ్ గంభీర్ని కూడా దగ్గరికి లాక్కుని ఇక నానా రచ్చ చేశారు. కోల్కతా జట్టు ప్రస్తుతానికి ఫైనల్లోకి చేరిపోయింది. అయితే ఈ జట్టు ఫైనల్లో చేరటం ఇది నాలుగోసారి. ఈసారి కప్పు కొడుతుందని చాలా గట్టిగా ప్రగాఢంగా నమ్ముతున్నారు ఆ జట్టు ఆటగాళ్ళు.